హాయ్, హలో, నమస్తే, welcome to my channel Jyothirmai tho kaburlu. టెట్ and DSCకి సంబంధించి డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్లో షార్ట్ కట్స్ ఎలాగా అంటే ఎలాగా చెప్పి రాయాలి, అలాగే ఇవి కంపారిజన్ చేసేటప్పుడు ఒక 2 పర్సన్స్ తీసుకొని అసలు ఎలాగా షార్ట్ కట్స్ కీస్ ఏముంటాయి, క్లూస్ ఏముంటాయి అని చెప్పి నేనైతే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక బాక్స్ ఫామ్ లాగా చేసి నేను నేర్చుకున్నవన్నీ, కోచింగ్లో నేను నేర్చుకున్నవన్నీ మీకు నేను రాసి చూపిస్తాను. అలాగే టెట్ ఎగ్జామ్లో కానీ DSC ఎగ్జామ్లో కానీ ఇవి ఎలా గుర్తించాలో కూడా చెప్తాను, ఒకసారి చూడండి. ఫస్ట్ వచ్చేసరికి క్లూస్ వచ్చేసరికి ఇలాగండి. ఫస్ట్ బాక్స్ లాగా ఇలా బాగా మైండ్లో గుర్తుపెట్టేసుకోవాలి. మాకైతే ఇది నేను బాక్స్ ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి బాక్స్ మాకు నేర్పించారనమాట. అంటే ఎలాగంటే పాజిటివ్ డిగ్రీకి సంబంధించి 1 డే, కంపారిటివ్ డిగ్రీకి సంబంధించి 1 డే అలాగనమాట. ఇవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఇది DSCకి టెట్కే కాదు, అసలు ఇప్పుడు కౌశలం ఎగ్జామ్స్ జరుగుతున్నాయి ఇంగ్లీష్కి సంబంధించి, ఇంకా బ్యాంకింగ్ సెక్టార్లో అయితే ఇవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళందరికీ కూడా ఇవి చాలా ఇంపార్టెంట్. అందుకని చెప్పి షార్ట్ కట్స్ నేను నేర్చుకున్నది మీకు నేర్పిస్తున్నాను. ఫస్ట్ బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీకు కంపేర్ అంటే డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ అంటే ఏంటంటే ఒక మనిషిని ఇంకొక మనిషితో పోల్చడం, లేకపోతే మనకి ఏదన్నా ఒక వస్తువు గురించి మనం వర్ణించేటప్పుడు ఒక యాడ్జెక్టివ్ గురించి చెప్పాలి అనుకున్నప్పుడు ఆ వర్డ్ని మనం ఎలా ఉపయోగించాలి ఏంటి అని చెప్పి దాన్ని కొన్ని విధాలుగా అయితే రాయాలి. అది ఎలాగో చూడండి. ఇప్పుడు చూడండి, ఫస్ట్ వచ్చేసరికి యాజ్ యాజ్ అని రాసా. నెక్స్ట్ ఫస్ట్ బాక్స్లో సో యాజ్ అని రాసా. ఇవి ఎందుకు రాశాను, క్లూ ఏంటి అసలు దీనికి అని అంటే పాజిటివ్ డిగ్రీ. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలి అని అంటే ఫస్ట్ మనకి ఎప్పుడైనా సరే ఒక సెంటెన్స్ ఇచ్చినప్పుడు ఆ సెంటెన్స్లో ఫస్ట్ యాజ్ అని బ్లాంక్ ఇచ్చి మళ్ళీ లాస్ట్ యాజ్ అని వచ్చింది అంటే ఒక సెంటెన్స్లో ఎక్కడైనా కానివ్వండి యాజ్ యాజ్ అని చెప్పి 2 సార్లు కనపడింది అని అంటే వాటి మధ్యలో పాజిటివ్ డిగ్రీ అనేది కంపల్సరీగా రావాలి. ఇది ఎర్రర్స్లోకి ఉపయోగపడిద్ది, అలాగే ఈ డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ సబ్జెక్టుకి సంబంధించి టాపిక్కి సంబంధించి కూడా ఉపయోగపడిద్ది అనమాట. కాబట్టి యాజ్ యాజ్ అని చెప్పి 2 సార్లు కనుక ఒక సెంటెన్స్లో కనపడితే అక్కడ పాజిటివ్ డిగ్రీ. పాజిటివ్ డిగ్రీ అంటే ఏంటి, టాల్ అని అర్థం. అంటే దీనికి ఎక్స్ట్రా ఏది మనం యాడ్ చేయకూడదండి, జస్ట్ ఒక వర్డ్ని మనం ఉపయోగించడం ఎలాగా, టాల్ అని స్మాల్ అని అలాగా మనం ఉపయోగించేటప్పుడు సింగిల్గా అంటే సింగిల్ లెటర్తో మనం ఉపయోగించాలి. దానికి ఎక్స్ట్రాలు ఈఎస్టీలు కానీ ఈఆర్లు కానీ ఏది కూడా యాడ్ చేయకూడదు. మోర్ అని మోస్ట్ అని ఏది యాడ్ చేయకుండా ఉంటే అప్పుడు అది పాజిటివ్ డిగ్రీ అయ్యిద్ది అనమాట, సింగిల్ వర్డ్ అనమాట అది. నెక్స్ట్ సో యాజ్, అలాగే ఇప్పుడు యాజ్ యాజ్ అని ఎలాగైతే చెప్పానో ఒక సెంటెన్స్లో సో అని చెప్పి వచ్చి ఒక సెంటెన్స్ లాస్ట్ ఎండింగ్కి వెళ్ళేసరికి యాజ్ అని కానీ వచ్చింది అని అంటే అది సెంటెన్స్ మొత్తంలో ఎక్కడైనా కానివ్వండి, 1 లైనర్ క్వశ్చన్ అయినా 2 లైనర్ క్వశ్చన్స్ అయినా ఏదైనా సరే సో యాజ్ అని వచ్చినప్పుడు మధ్యలో పాజిటివ్ డిగ్రీ అనేది రావాలి. పాజిటివ్ డిగ్రీకి ఇవి రెండు అండి క్లూస్, బాగా గుర్తుపెట్టుకోండి. యాజ్ యాజ్ అని వచ్చినా సో యాజ్ అని వచ్చినా సరే పాజిటివ్ డిగ్రీ రావాలి.
అయితే ఇప్పుడు నెక్స్ట్ కంపారిటివ్ డిగ్రీ ఎలాగో చూడండి. ఈఆర్ అని చెప్పి మోర్ అని చెప్పి రాశాను కదా. ఈఆర్ మోర్ అని వచ్చినప్పుడు మనకు వచ్చేసరికి ఏంటంటే యాడ్జెక్టివ్ మనం ఉపయోగించేటప్పుడు టాలర్, మోర్ బ్యూటిఫుల్ అని చెప్పి ఉపయోగించాలి. కంపారిజన్ అంటే ఏంటి? ఒక టూ వస్తువుల్ని, అంటే ఒక రెండు, ఒక ఇద్దరు వ్యక్తుల్ని కానీ లేకపోతే ఒక రెండు వస్తువుల్ని కానీ ఏదైనా టూ టూ అనేది కంపల్సరీ. కంపేర్ చేయాలంటే అవతల పక్క ఒకళ్ళు, ఇవతల పక్క ఒకళ్ళు, ఇద్దరు అనేవాళ్ళు కంపల్సరీగా ఉండాలి. అప్పుడే కదా కంపారిజన్ కుదిరిద్ది. కంపేరిటివ్ డిగ్రీ అంటే ఏంటంటే మనం ఒకళ్ళ గురించి చెప్తూ అతని కన్నా అతను ఇంకా ఎంత బెస్ట్, లేకపోతే ఈమె కన్నా ఈమె ఇంకెంత బెస్ట్ అని చెప్పి చెప్పేటప్పుడు కంపారిటివ్ డిగ్రీ ఉపయోగిస్తాం. దీనికి వచ్చేసరికి క్లూ ఏంటంటే ఈఆర్ మోర్ అని చెప్పి రాశాను కదా. ఎప్పుడైనా సరే ఒక సెంటెన్స్లో మనకి బ్లాంక్కి ముందు ఈఆర్ అని కానీ, అంటే ఒక సెంటెన్స్ ఈఆర్ అని చెప్పి ఆగిపోయింది అనుకోండి, దాని నెక్స్ట్ లెటర్ మనకి ఏమి రాయాలంటే ఆ బ్లాంక్లో మనకి కంపారిటివ్ డిగ్రీ రాయాలి. అంటే టాలర్ అని కానీ, మోర్ మోర్ అని కానీ, మోర్ బ్యూటిఫుల్, లేకపోతే మోర్ టాలర్, మోర్ స్మాలర్ అని చెప్పి, అంటే ఉపయోగించేటప్పుడు మనం ఇలాగైతే కంపారిటివ్ డిగ్రీలో ఇలా ఉపయోగించాలండి. బాగా గుర్తుపెట్టుకోండి, ఒక సెంటెన్స్లో ఈఆర్ అనేది కంపల్సరీ అండి. ఈఆర్ అని వచ్చింది అని అంటే కనుక దానికి కంపల్సరీగా కంపారిటివ్ డిగ్రీ రావాలి. ఇవి క్లూస్ అండి. ఈఆర్ అని కనబడినా, మోర్ అని కనపడినా లాస్ట్కి ఏంటంటే మనం ఉపయోగించే వర్డ్ ఎలాగైద్దంటే కంపారిటివ్ డిగ్రీ ఉపయోగించాలి. లాస్ట్ ఇంకొకటి వచ్చేసరికి సూపర్లేటివ్ డిగ్రీ అండి. ఇదేంటి సూపర్లేటివ్ డిగ్రీ అంటే మనం ఒక దాని గురించి అతిశయోక్తిగా చెప్పడం అనమాట. అంటే ఎక్స్ట్రా యాడ్ చేయడం, ఒక వర్డ్కి ఎక్స్ట్రా యాడ్ చేసే దాని గురించి అనమాట. అంటే ఎలాగో దీనిలో క్లూ ఏంటో చూడండి. దా అని చెప్పి తర్వాత EST, the most, the tallest అలా ఉంటాయి కదా. ఎక్కువగా ఈఎస్టీ అనేది యాడ్ అవ్వాలి, బాగా గుర్తుపెట్టుకోండి. కంపారిటివ్కి వచ్చేసరికి ఈఆర్ యాడ్ అవ్వాలి, సూపర్లేటివ్ డిగ్రీకి వచ్చేసరికి ఈఎస్టీ యాడ్ అవ్వాలి. The most beautiful, the tallest boy, the smallest అని చెప్పి అలాగా ఎప్పుడైనా సరే దా అని గుర్తుపెట్టుకోండి. దా వచ్చి ఒక బ్లాంక్ వచ్చింది అని అంటే దా పక్కన సూపర్లేటివ్ డిగ్రీ రావాలి. ఈఆర్ వచ్చినప్పుడు ఎలా అయితే కంపారిటివ్ డిగ్రీ రావాలో దా అని వచ్చింది అని అంటే the most అని, the tallest అని, అంటే సూపర్లేటివ్ డిగ్రీస్ అనేవి ఉపయోగించాలి. ఈ బాక్స్ బాగా మైండ్లో గుర్తుపెట్టుకున్నారు అని అంటే ఈ బాక్స్కి సంబంధించి ఎన్ని క్వశ్చన్స్, కొన్ని వేల క్వశ్చన్స్ వచ్చినా సరే మీరు ఈజీగా చేయగలుగుతారండి. ఈ బాక్స్ మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. మాకు నేర్పించింది ఇది, అందుకే మీకు ఇలాగ నేర్పిస్తున్నాను. నాకు డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీటి రిలేటెడ్ కొన్ని క్వశ్చన్స్ ఇచ్చాను, అవి ఏంటో చూడండి. ఫస్ట్ క్వశ్చన్ చూడండి అండి. The girl is dash, the girl is the dash beautiful.
అక్కడ రెడ్ పెన్తో ఎందుకు రాశానంటే గుర్తుపట్టడం కోసం, నా దగ్గర కలర్స్ యాడ్ చేయడానికి లేదు అందుకని చెప్పి మీకు చెప్పాలని చెప్పి. ఇక్కడ ఏమొచ్చింది? The girl is the dash beautiful అని చెప్పి అడుగుతున్నారు. ఇప్పుడు బ్యూటిఫుల్ అనేది మోర్ బ్యూటిఫులా, మోస్ట్ బ్యూటిఫులా, జస్ట్ బ్యూటిఫులా అనేది మనం ఎలా గుర్తుపట్టాలి? ఏం చెప్పాను? మనకు ఒక బ్లాంక్కు ముందు దా అని కానీ వచ్చింది అని అంటే యాజ్ అని రాలేదు అక్కడ, లేకపోతే ఈఆర్ కానీ మోర్ కానీ అవేం రాలేదు. అలాంటప్పుడు ఇక్కడ దా వచ్చిందంటే అర్థం ఏంటి? దాకి రూల్ ఏం చెప్పాను మీకు చూడండి. దాకి ఏం చెప్పాను? సూపర్లేటివ్ డిగ్రీ అని చెప్పాను కదా. The tallest, the most అని ఈఎస్టీ అనేది యాడ్ అవ్వాలి కదా, the most అలాగా. ఇప్పుడు ఆప్షన్స్లో చూడండి, మోర్ బ్యూటిఫులా, మోస్ట్ బ్యూటిఫులా, the most బ్యూటిఫులా, యాజ్ బ్యూటిఫులా? కరెక్ట్గా చూసి చెప్పండి. The most అనేది కరెక్టే, కానీ దా అనేది ఆల్రెడీ ఉంది కాబట్టి బ్లాంక్లో మనకి the most రాదు, మోస్ట్ అనేది మాత్రమే వస్తుంది. ఇలా కన్ఫ్యూజ్ చేయడానికి ఎగ్జామ్లో అయితే ఇస్తున్నారండి. కాబట్టి మీకు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే ఇలాగా దా అని చెప్పి వచ్చింది అంటే బ్లాంక్కి అక్కడ మనకి మోస్ట్ అని రావాలి. మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఇలా the most అని చెప్పి ఇస్తారు, దా అని చెప్పి ఇంకా యాడ్ చేసి ఇస్తారు. అలాగైతే చెప్పకూడదు. లేకపోతే ఇంకొకటి ఏంటంటే ఆ వర్డ్స్కి ఏంటంటే సింక్ అయ్యేటట్టుగా ఉండాలన్నమాట. మనం మాట్లాడేవి అక్కడ పక్కన బ్లాంక్కి ఇవతల బ్యూటిఫుల్ అని ఉంది, బ్యూటిఫుల్కి సంబంధించి మాత్రమే మనం వర్ణించాలి దానికి సంబంధించి. ఇప్పుడు మోస్ట్ అనేది ఉంది కాబట్టి ఇప్పుడు సూపర్లేటివ్ డిగ్రీ కింద the most అని చెప్పి రాస్తున్నాము. కానీ మోస్ట్లో ఇంకా చాలా ఉంటాయి కదండి. మనం చెప్పేటప్పుడు మోస్ట్ స్మాల్కి సంబంధించి చెప్పొచ్చు, బ్యూటిఫుల్కి చెప్పొచ్చు, లేకపోతే టాల్కి సంబంధించి చెప్పొచ్చు, టాలెస్ట్ అని, ఇవన్నీ ఉంటాయి. కానీ బ్యూటిఫుల్ ఉంది కాబట్టి అక్కడ మనకి బ్యూటిఫుల్ ముందు ఏం రావాలి? ఈఎస్టీ అంటే మోస్ట్ బ్యూటిఫుల్. దా అనేది ఆల్రెడీ ఇచ్చేశారు కాబట్టి the most అనేది ఆప్షన్ సి రాంగ్ అండి. ఆప్షన్ బి మోస్ట్ అనేది మాత్రం ఆన్సర్ అనమాట ఫస్ట్ క్వశ్చన్కి. సెకండ్ క్వశ్చన్ చూడండి, Manoj is as dash as Bobby అని చెప్పి రాశాను. అంటే ఇక్కడ యాజ్ యాజ్ అని చెప్పి రెడ్ పెన్తో రాశాను. మీకు ఫస్ట్ రూల్ ఏం చెప్పాను? క్లూ యాజ్ యాజ్ అని ఒక సెంటెన్స్లో వస్తే దాని మధ్యలో పాజిటివ్ డిగ్రీ రావాలని చెప్పాను కదా. ఇప్పుడు Manoj is as dash as Bobby అంటున్నారు. మనోజ్ అనే అతను బాబీ కన్నా ఏంటి యాజ్ యాజ్ అని పోలుస్తున్నారు. ఏంటి దాని మధ్యలో ఎలా రాయాలి, డిగ్రీ ఏం పెట్టాలి అక్కడ అంటే ఆప్షన్స్లో వచ్చేసరికి టాలర్, టాల్, టాలెస్ట్ ఇవి ఉన్నాయి. అక్కడ వచ్చేసరికి ఏం పెట్టాలి? పాజిటివ్ డిగ్రీ అంటే దానికి ఏమి ఎక్స్ట్రాలు ఈఆర్లు కానీ ఎస్టీలు కానీ ఈఎస్టీలు కానీ ఏది యాడ్ చేయకూడదు. చాలా సింపుల్గా చెప్పాలి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి యాజ్కి యాజ్కి మధ్యలో. కాబట్టి ఆప్షన్ బి టాల్ అనేది ఆన్సర్ అండి. Manoj is as tall as Bobby, ఇది కరెక్ట్ ఆన్సర్ అనమాట. అర్థమైంది కదండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
The tower is the dash of all. The tower is the dash of all, లేకపోతే ఆల్ ఇంకా ఏదన్నా పక్కన ఏదన్నా యాడ్ చేయొచ్చు. నేను జస్ట్ సింపుల్గా వాడాను. ఇక్కడ చూడండి, దా అనే దానికి బాక్స్ చుట్టాను. ఎందుకని? ఇప్పుడు బ్లాంక్కి ఇవతల ఏమొచ్చింది? దా వచ్చింది. అంటే దా పక్కన ఏం రావాలి? సూపర్లేటివ్ డిగ్రీయే కదా, ఈఎస్టీ రావాలి. ఇక్కడ ఆప్షన్స్లో ఉన్న వాటిలో ఏంటి? Taller, tallest, tall, more taller, లేకపోతే మోర్ టాల్ అని చెప్పొచ్చింది. ఇక్కడ మోర్ అని వచ్చిద్దా లేకపోతే మోస్ట్ అని వచ్చిద్దా చెప్పండి. దా అంటే ఏంటి? మోస్ట్ కదా. అంటే ఇప్పుడు ఇక్కడ the tallest అని రావాలి. ఆప్షన్ బి ఆన్సర్ అండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. She is dash than her. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇది నేను బాక్స్లో రాయలేదు కదా మీకు. దాన్ అని కానీ వచ్చింది అని అంటే అది కంపల్సరీగా ఏదన్నా ఒక వస్తువు గురించి ఇంకొక వస్తువుతో పోలుస్తున్నట్టే, అంటే కంపేర్ టు డిగ్రీ. ఎప్పుడైనా సరే దాన్ అని చెప్పి వస్తే కనుక అది కంపేర్ టు డిగ్రీ, బాగా గుర్తుపెట్టుకోండి. ఇదైతే she is dash than her అన్నారు. ఆప్షన్స్లో ఏమి ఇచ్చారు? Taller, tall, more tall, most tall అని చెప్పి ఇచ్చారు. ఇక్కడ వచ్చేసరికి ఏంటి? ఆప్షన్ ఏ టాలరే కదా, కంపేర్ టు డిగ్రీ అంటే ఈఆర్ఏ కదా యాడ్ అవ్వాలి. టాలర్ అనేది ఆన్సర్ అనమాట. She is taller than her అనమాట. ఆప్షన్ ఏ ఆన్సర్ అండి. దీనికి సంబంధించి ఒకటి చెప్తున్నాను చూడండి. Then అని వచ్చి దాన్ అని వచ్చింది. ఇక్కడ మనకు కన్ఫ్యూజ్ అవుతాం కదండి. Then అనేది దాన్ అనేది రెండు ఒకేలాగా ఉంటాయి, కానీ మనకేంటంటే ఈ అనేది ఏ అనేది అక్కడ చేంజ్ అవుతాయి. Then అంటే ఏంటి? అప్పుడు అని అర్థం. దాన్ అంటే అతని కన్నా ఆమె కన్నా మనం పోల్చడం అనమాట. Then అని ఇచ్చినప్పుడు అది మనల్ని ఏంటంటే మిస్లీడ్ చేయడానికి అట్లాగిస్తారు, అది తప్పండి. Then అనేది తీసేయండి, దాన్ అనేది బాగా గుర్తుపెట్టుకోండి. మనకి డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్లో దెన్నకి సంబంధించి లేదు, దానికి సంబంధించి మాత్రమే ఉంది, బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, last one. She is the dash girl in the house, లేకపోతే గర్ల్ ఇన్ the family అనుకోండి. ఇక్కడ ఏంటి? C, option C most intelligent అనేది ఆన్సర్ పెట్టా. ఎలాగొచ్చింది? She is, ఆ బ్లాంక్కి ముందు ఏమొచ్చింది? దా వచ్చింది కదా. దా వస్తే ఏం రాయాలి? మోస్ట్ అని రాయాలి. ఈ దాకి సంబంధించి ఎక్కువగా ఎందుకు ఇచ్చానంటే ఎక్కువగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇవే అడుగుతారండి, అందుకని చెప్పి మిమ్మల్ని అయితే ఇవే చెప్తున్నాను మీకు. అందుకని ఆప్షన్ సి మోస్ట్ ఇంటెలిజెంట్ అనేది ఆన్సర్ అనమాట. దా ప్లస్ మోస్ట్ అని రావాలి, సూపర్లేటివ్ డిగ్రీ కదా. సో the plus most అని రావాలి. కాబట్టి she is the most intelligent girl in the house అని చెప్పి ఇదండి క్వశ్చన్కి ఆన్సరు. నేను చెప్పినవి మీకు అర్థమైనవి అని అనుకుంటున్నానండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే నాకు చెప్పండి. నేను ఇంకా టెట్కి సంబంధించి ఏవైతే మొన్న రాసినప్పుడు ఏమేమి క్వశ్చన్స్ వచ్చి అసలు ఏ టాపిక్స్ మీద అడుగుతున్నారు ఇవన్నీ కూడా మీకు వీడియోస్ చేస్తానండి. అలాగే ఎవరైనా కౌశలం సర్వేకి సంబంధించి కూడా ఏమైనా అప్లై చేస్తుంటే కనుక వాళ్ళకి సంబంధించి కూడా మన ఛానల్లో ఉన్నాయి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఓ చిన్న లైక్ ఇవ్వండి, కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.